అమరావతి ప్రాచీన చరిత్ర భావితరాలకు అందేలా కృషి. అమరావతి చరిత్ర, ముఖ్యంగా అద్భుత శిల్పకళలను భావితరాలకు అందేలా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాదు అన్నారు. కలెక్టరేట్ బంగ్లా రోడ్డులోని భారతీయ విద్యాభవన్లో ఆదివారం సీనియర్ జర్నలిస్ట్ పున్నా కృష్ణమూర్తి రచించిన amaravathi ఆర్ ధరణికోట నాగార్జునకొండ శిల్ప సంపదల సచిత్ర వ్యాస సంకలనం అనే పుస్తక పరిచయ సభ జరిగింది. పుస్తకాన్ని పరిచయం చేసిన డొక్కా మాణిక్య వరప్రసాదు మాట్లాడుతూ అమరావతి శిల్పాలు, చరిత్రను వెలుగులోకి తీసుకుచ్చేందుకు రచయిత చేసిన కృషి ప్రశంసనీయమన్నారు. అమరావతి శిల్ప కళలను వెనక్కి తీసుకువచ్చేందుకు పాలకులు చొరవ చూపాలన్నారు. పుస్తక రచయిత పున్నా కృష్ణమూర్తి మాట్లాడుతూ బ్రిటిష్ మ్యూజియంలో వేలాది యాత్రికులు అమరావతి శిల్ప సౌందర్యాన్ని తిలకించి ఆనందాశ్చర్యలకు గురువుతుంటే ఆ సంపద బయటకు వెళ్లిపోయిందనే వేదన వ్యక్తిగతంగా కలిచివేసిందన్నారు. అందుకే అమరావతి ప్రాచీన చరిత్ర, వాటి శిల్పకళలను వివరించేందుకు ఈ పుస్తకాన్ని రచించినట్టు చెప్పారు. ఈ నెల తొలి వారంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పుస్తకాన్ని ఆవిష్కరించారని గుర్తు చేసుకున్నారు. ఈ సభకు కురివి వినయ్కుమార్ అధ్యక్షత వహించగా సభలో కేంద్ర సాహిత్య అవార్డు పురస్కార గ్రహీత పెనుగొండ లక్ష్మీనారాయణ, వావిలాల సుబ్బారావు, ధనేకుల శైలజ, సింగారావు, వల్లంరెడ్డి లక్ష్మణరెడ్డి, అమరావతి అభివృద్ధి కమిటీ చైర్మన్ జాస్తి వీరాంజనేయులు పాల్గొన్నారు.